అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 110వ భాగము. రచయిత వేదసుని గారు. ప్రణయయుద్ధం అనంతరం వీరు ప్రశాంతంగా మనస్విని గుండెపైన వాలి సేద తీరుతూ ఉంటాడు. మనస్విని వీర తల నిమురుతూ పసిపిల్లవాడిని జోకొట్టినట్లుగా జోకొడుతూ ఉంటే వీర నిజంగానే పసిపిల్లవాడిలాగా మారిపోయి నిద్రపోతూ ఉంటాడు. వీర నిద్రపోగానే మనస్విని మెల్లగా వీరాని పక్కన పడుకోబెట్టి ప్రేమగా నుదుటిపైన ముద్దు పెట్టుకొని వీరాని చూసి చిరునవ్వు చిందిస్తూ ఎక్కడో పడి ఉన్న తన చీరను చుట్టుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఫ్రెష్ అయి వచ్చి రాత్రికి భోజనాలు సిద్ధం చేస్తూ ఉంటుంది మనస్విని. వీరకి మెలకు వచ్చి చూసేసరికి మనస్విని తన పక్కన ఉండదు. నేనేంటి ఇలా నిద్రపోయాను, అమ్మో ఎక్కడ ఉంది అని అనుకొని వీర కూడా లేచి ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. మనస్విని కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. మనస్విని చాలా అలసిపోయినట్లుగా కనిపిస్తూ ఉంటుంది వీరాకి. వీరా కిచెన్లోకి వెళ్ళి, ఎందుకమ్ము ఈ పని అంతా నువ్వు చేస్తున్నావు, కాసేపు రెస్ట్ తీసుకోపోయావు, రంగమ్మ వంట చేస్తుందిలే కొన్ని రోజుల వరకు. నిన్నటి నుండి నా అల్లరితోనే నీకు సరిగ్గా నిద్ర లేకుండా చేశాను. నేను కూడా నిన్ను అర్థం చేసుకోకుండా ఇబ్బంది పెడుతున్నాను. చాలా మొరటుగా ప్రవర్తిస్తున్నానా అమ్ము? కానీ ఏం చేయమంటావు, నేనేదో సెక్సువల్గా నీతో హ్యాపీగా ఉండాలని అలా చేయటం లేదు. సెక్స్ అంటే ఓన్లీ శారీరకంగా సుఖం పొందటం మాత్రమే కాదమ్ము. శారీరక సుఖం కంటే మనసుకు నచ్చిన మనిషితో మనసును శరీరాన్ని పంచుకుంటూ ఉంటే వచ్చే ఆనందం సుఖం కొన్ని వేల రెట్లు ఎక్కువ ఉంటుంది. నా ప్రేమని నీకు ఎలా తెలపాలో అర్థం కాక, నా ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేక, నీకు దూరంగా ఉండలేక నిన్ను ఇబ్బంది పెడుతున్నట్టున్నాను. నీ పర్మిషన్ కూడా అడగటం లేదు. నా మీద ఉన్న ప్రేమతో నువ్వు నన్ను కాదనటం లేదు. మానసికంగా నీకు ఎలాంటి ఇబ్బంది లేకపోయినా శారీరకంగా మాత్రం ఇబ్బందిగా నొప్పిగా ఉంటుంది కదా అని నొచ్చుకుంటూ అంటాడు వీర్. మనస్విని, ఏంటి వీరా ఏం మాట్లాడుతున్నావు? నా వీర ప్రేమగా నాకు దగ్గరైతే నాకు ఇబ్బంది ఏముంది? నీ ఆనందం చూసి చిన్నపాటి ఇబ్బంది ఉన్నా అది కూడా ఇట్టే పోతుంది. అయినా నా వీరకి సొంతమవడం నాకు ఇబ్బందిగా ఉంటుందా? ఇంకెప్పుడు అలా మాట్లాడకు. నీకే నాకు దగ్గర అవ్వాలని అనిపించడం కాదు వీరా, నాకు కూడా నీకు దగ్గరగా ఉండాలని ఉంది. నా తనువుని నీకు మనస్ఫూర్తిగా కాదనకుండా నీకు అర్పించాలని ఉంది. అర్థమైందా? నీకే కాదు నాకు కూడా నీ మీద కోరిక ఉంది, ఫీలింగ్స్ ఉన్నాయి. అయినా ఎందుకు ఉండకూడదు? ఇంత మోస్ట్ హ్యాండ్సమ్ హస్బెండ్ని చూస్తూ ఉంటే నాకు ఫీలింగ్స్ రావా? ముద్దు పెట్టుకోవాలని అనిపించదా? హద్దులు దాటాలని అనిపించదా? నీకు దగ్గరయ్యి ఈ ఆడజన్మని సార్థకం చేసుకోవాలని అనిపించదా? నీకెలా అయితే నా మీద కోరికలు ఉన్నాయో నాకు కూడా నీ మీద అలాంటి కోరికలే ఉన్నాయి. ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకుండా నువ్వు అలా చూస్తూ ఉండు, నేను 10 నిమిషాల్లో వంట పూర్తి చేసేస్తాను. అయినా భర్త ప్రేమని పొందాలంటే బెడ్రూమ్లోనే భర్తకి నచ్చేలా ఉండటం కాదు, కిచెన్లో కూడా భర్తకి నచ్చే ఆహారం వండి పెట్టడం, తన చేతి వంటతో భర్త కడుపు నింపటం కూడా భార్య మీద భర్తకి ప్రేమని కల్పిస్తుంది. అయినా నేను ఇవేమీ చేయకున్నా నీ ప్రేమలో మార్పు ఉండదు. నా వీరకి నా మీద ఈ విశ్వమంత ప్రేమ ఉంది. ఆ ప్రేమని ఇంకా ఇంకా పెంచుతూ ఉండాలని ఉంది. అందుకే నా ప్రయత్నం నేను చేస్తున్నాను అంటుంది మనస్విని. వీర్ ఓహో అలాగా, అయితే మరి భార్య ప్రేమ ఇంకా ఇంకా పెంచుకోవడానికి ఏం చేయాలి నేను అని అడుగుతాడు. మనస్విని భర్త ఏమీ చేయవలసిన అవసరం లేదు వీరా. భార్య ముఖం చూసి భార్య బాధపడుతుందా, సంతోషంగా ఉందా, అలిగిందా, అలసిపోయిందా, ఆరోగ్యం బాగుందా, లేక ఏదైనా ఇబ్బందిగా ఉందా, తిన్నదా తినలేదా అని గ్రహించి ప్రేమగా తన చేతితో భార్య తల మీద నిమిరితే చాలు, భార్యకి ఇంకా ఏమీ అవసరం లేదు. అంతేకాదు, ఎలాంటి కఠిన పరిస్థితులు వచ్చినా సరే, ప్రపంచం అంతా తనకి ఎదురు తిరిగినా సరే, తన భార్య తప్పు ఉన్నా సరే నీకు నేనున్నాను అనే భరోసా ఇస్తే చాలు, భార్య తనలో ఉన్న బాధలన్నిటినీ మర్చిపోయి ఆ భర్తని సర్వస్వంగా భావిస్తుంది. ఆ దేవుడి కన్నా కూడా తన భర్తనే ఎక్కువ అవుతాడు. మీరు మా కోసం ప్రపంచాన్ని మా కాళ్ళ దగ్గర పెట్టాల్సిన అవసరం లేదు వీరా. ప్రేమగా మా వైపు ఒక చూపు చూసి ఒక పిలుపు పిలిస్తే చాలు, మా ప్రపంచమే మీ కాళ్ళ దగ్గర సంతోషంగా పెడతాము. మాకు ఇంకో ప్రపంచం ఉండదు వీరా. అందుకే నువ్వే నా ప్రపంచం అయిపోయావు. నా గురించి నాకే తెలియని విషయాలు కూడా ఎక్కువగా నీకు తెలుసు. నన్ను నేను కూడా అంతగా అర్థం చేసుకోలేదు. కానీ నువ్వు నా మనసుని చదివినట్లుగా అనిపిస్తుంది. నీలాంటి భర్త నాకు దొరకటం నా అదృష్టం వీరా అని ఎమోషనల్గా అంటుంది మనస్విని. వీర్ నీ ప్రపంచం నా ప్రపంచం వేరువేరుగా ఉండదమ్ము. మన ఇద్దరి ప్రపంచం ఒకటే. నా అమ్ము నా జీవితంలోకి వచ్చిన ఏంజెల్ అని మనస్విని తన గుండెలకు హత్తుకుంటాడు వీర్. నెక్స్ట్ డే వీర్ మనస్వినిలు తమ బ్యాగ్స్ ప్యాక్ చేసుకొని అందరికీ చెప్పేసి తమ ప్రైవేటు ప్లేన్లో లండన్కి బయలుదేరుతున్నారు. ప్లేన్ టేకప్ అవుతూ ఉంటుంది. ఆకాశంలో ఎగురుతూ ఉంటుంది. ప్లేన్ లోపల చాలా స్పెషల్ అరేంజ్ చేయిస్తాడు వీర్. ఆ ప్లేన్ మొత్తం రెడ్ కలర్ గులాబీలతో నిండిపోయి మధ్యలో రౌండ్ బెడ్ కూడా ప్లేన్ ఉంటుంది. మనస్విని అది చూసి చాలా మెస్మరైజ్ అయిపోతూ ఏంటి వీరా ఇదంతా అని అంటూ ఉంటుంది. అప్పుడు వీర్ నాకు కొన్ని కోరికలు ఉన్నాయి కదా అమ్ము, అందులో ఇదొకటి. నీతో కలిసి రొమాంటిక్గా గడుపుదామని ప్లాన్ చేశాను. యాక్చువల్గా మన ఫస్ట్ నైట్ 3 రాత్రులన్నీ ల్యాండ్ పైన వాటర్ మధ్యలో ఆకాశంలో ప్లాన్ చేద్దాం అనుకున్నాను. అందులో మొదటి రాత్రి మా తాత ముత్తాతల పందిరి మంచం మీద నేలపైన జరిగిపోయింది. రెండవ రొమాంటిక్ నైట్ని మల్టీవేస్ వాటర్ లోపల ప్లాన్ చేశాను. కానీ నీకు వాటర్ అంటే భయం కదా. ఇప్పుడు నీ హెల్త్ కండిషన్ ప్రకారం నేను ఎలాంటి రిస్క్ తీసుకోదలుచుకోలేదు. దాన్ని ప్రస్తుతానికి పోస్ట్పోన్ చేశాను. ఎప్పటికైనా నా కోరికను తీర్చుకుంటాను. అందుకే వెరైటీగా మూడవ రాత్రి ప్లెయిన్లో రొమాన్స్ స్టార్ట్ చేద్దామని అంటాడు వీర్. మనస్విని ఆశ్చర్యపోతుంది. ఏంటి వీరా నువ్వు అనేది ప్లెయిన్లోనా? అమ్మో వద్దు, నాకు భయం అని అంటుంది. వీర్ ఇది మన సొంత ఫ్లైట్. ఇక్కడికి ఎవరు రారు. మన బెడ్రూమ్ అనుకో. అయినా భయమెందుకు? నీ వీర నీతో పాటే ఉన్నాడు కదా. ఇక్కడి నుండి అన్నీ నువ్వేమీ కింద పడవులే మనస్విని దగ్గరికి లాక్కుంటాడు వీర్. మనస్విని సిగ్గుపడుతూ ఏమో అనుకున్నాను, నా వీర చాలా రొమాంటిక్ బాయ్, నాటీ బాయ్ అని అనుకుంటూ వీర్ని వదిలించుకొని దూరంగా జరుగుతుంది. వీరు ఏంటి అమ్ము, ఇంకా సిగ్గు పోలేదా అమ్ము? ఇదేమైనా మన బెడ్రూమా? నువ్వు సిగ్గుతో ఎక్కువ దూరం వెళ్ళలేవు అని అంటూ బెడ్ పైన ఎక్కి కూర్చుంటాడు. మనస్విని వీరా వైపుకి చూసేసరికి వీర కామ్గా కూర్చొని ఉంటాడు. ఏంటి వీర అలా కూర్చున్నావు అని అంటుంది మనస్విని. వీర్ కాస్త బెట్టు చేస్తూ నా అమ్ము తనే స్వయంగా నా దగ్గరికి వచ్చేస్తుందేమోనని ఎదురు చూస్తూ కూర్చున్నాను అని అంటాడు. మనస్విని సిగ్గుపడుతూ వీర పక్కన కూర్చుంటుంది. వీరు తన అమ్ము రెడ్ కలర్ శారీలో చూపు తిప్పుకోనంత అందంగా చెర్రీ పండులాగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే మత్తెక్కించే కళ్ళతో మనస్విని చూస్తూ ఉంటాడు వీర్. వీరు చూపులకు మనస్విని తాళలేక వీర నుండి చూపు తప్పించి వేరొక వైపు చూస్తూ ఉంటుంది. వీర్ మెల్లగా మనస్విని కురులను ముందుకు వేసి వీపు పైన గాలిని ఊదుతూ ఉంటాడు. దాంతో మనస్విని పరవశించిపోయి కళ్ళు మూసుకుంటుంది. వీర మనస్విని బ్లౌజ్ బ్యాక్ సైడ్ హుక్స్ ఒక్కొక్కటిగా తీస్తూ ఉంటాడు. మనస్విని ఊపిరి బిగపట్టుకొని తన చీరను గట్టిగా పిడికిలతో పట్టుకుంటుంది. వీరు బ్లౌజ్ హుక్స్ అన్నీ తీయటంతో మనస్విని మెడ నుండి వీపు నుండి నడుము భాగం వరకు మొత్తం బయటకు ఎక్స్పోజ్ అవుతూ ఉంటే మనస్విని అందం వీరాని ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉంటుంది. మనస్విని వీపు భాగం నుండి నడుం భాగం వరకు వీర తన చేతులతో తడుముతూ తడియారని ముద్దులు ఇస్తూ ఉంటాడు. మనస్విని తమకంతో ముందు వైపుకు తిరిగి వీరాని గట్టిగా హత్తుకుంటుంది. వీరు తన అమ్ముని అలాగే బెడ్ మీదకి పడుకోబెట్టి గులాబీ రేకులను మనస్విని ఒంటిపైన పోస్తూ ఉంటాడు. తర్వాత వీర్ మనస్విని ముఖంపై ముద్దుల వర్షం కురిపిస్తూ ఉంటాడు. మనస్విని వీర షర్ట్ బటన్స్ తీస్తూ ఉంటుంది. వీర తన ముద్దులు కొనసాగిస్తూనే మనస్విని పైన ఉన్న గులాబీ రేకులను పక్కకి తప్పిస్తూ మనస్విని శరీరాన్ని అణువణువు తాకుతూ పులకరించిపోతూ తన అమ్ము అందాలకు అడ్డంగా ఉన్న చీర కొంగుని పక్కకు తొలగించి మనస్వినిని తన మీదకు లాక్కుంటాడు వీర్. మనస్విని వీరు విశాలమైన ఛాతి భాగాన్ని తడుముతూ ప్రేమగా ముద్దులు పెడుతూ ఉంటుంది. వీరు ప్రేమగా తన అమ్ము మీదకి చేరిపోయి తన అమ్ముని తనలో ఐక్యం చేసుకుంటాడు. తను తన అమ్ములో ఐక్యమైపోతాడు. అలసిన దేహాలతో ప్రశాంతంగా ఒకరి కౌగిల్లో మరొకరు చేరిపోతారు. ఇక మనస్విని వీరతో కలిసి మొదటిసారిగా లండన్లో అడుగు పెడుతుంది. ముందుగా వీరు అమ్ముని లండన్లో ఉన్న తన మోస్ట్ బ్యూటిఫుల్ ప్యాలెస్కి తీసుకొని వెళ్తాడు. అక్కడ మనస్విని చేత గృహప్రవేశం చేయించి ఆ రోజు ఇద్దరు ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటారు. నెక్స్ట్ డే వీరు తన ఆఫీస్ ఆర్గిమ్ లండన్ మెయిన్ బ్రాంచ్కి మనస్వినితో సహా వెళ్తాడు.
ఆఫీసులో అందరూ విరాన్స్ చక్రవర్తి పెళ్లి అయిన తర్వాత మొదటిసారిగా తన వైఫ్తో ఆఫీస్కి వస్తున్నాడని వీరికి మనస్వినికి అందరూ చాలా గ్రాండ్గా welcome చెప్తారు. ఆఫీసులో అందరూ మనస్విని చూసి వీరికి తగ్గ జోడి అని ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉంటారు. వీరు తన ఆఫీస్ మొత్తం మనస్వినికి దగ్గరుండి మరీ చూపిస్తాడు. తర్వాత అక్కడికి దగ్గరలో ఉన్న తన ఫ్యాక్టరీస్, కంపెనీస్ అన్నిటినీ మనస్వినికి చూపిస్తూ ఉంటాడు వీర్. మనస్విని వీర సామ్రాజ్యం చూసి ఆశ్చర్యపోతూ అబ్బురపడుతూ ఉంటుంది. వీర సక్సెస్ని మనస్విని విన్నది కానీ ఎప్పుడూ చూడలేదు కదా. ఇప్పుడు స్వయంగా తన వీర సక్సెస్ని చూసి మనస్విని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ డే వరల్డ్ బిజినెస్ సదస్సు ఉండటంతో అక్కడికి చీఫ్ గెస్ట్గా విరాన్స్ చక్రవర్తి తన భార్య అమ్ముతో సహా కలిసి వెళ్తాడు.